Prajaa T V Telugu news.
జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న, జోహార్ వడ్డే ఓబన్న. ఈ రాష్ట్రంలోనే వడ్డెర్లకు ఆయన స్వాతంత్ర సమరయోధుడని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారు, బీసీ శాఖ మంత్రి సబితమ్మ గారు, వీళ్ళందరి కృషి వలన వడ్డెర్ల కళ ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న కళ మీరు అడిగినది ఈ తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఒక పండుగగా ప్రతి సంవత్సరం జరుపుకునే రాష్ట్ర పండుగగా ప్రకటించడం జరిగింది. దీన్ని ప్రతి ఒక్కరూ వడ్డెర కులస్తులంతా సంతోషాన్ని వ్యక్తం చేయవలసిందిగా మనవి చేసుకుంటున్నాము. అదేవిధంగా ఈ మనకి ఈ హక్కునిచ్చినందుకు, ఈ రాష్ట్రంలోనే ఓ పండుగ దినంగా ఇచ్చినందుకు మనం ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి వర్యులకు చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేయాలని, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
లక్ష్మీదేవి అక్కని పులుతారమ్మనపా.
ఆమె ఏంది
తీసుకో తీసుకో,
మైక్ పట్టుకోక, మైక్ పట్టుకొని చెప్పుకా, చిన్నగా చెప్పుకా మైక్.
అట్లే పట్టుకో.
ఒక్క సెకండ్. ఈరోజు యువకులంతా ఈ ఉత్సాహంగా ఉండాలంటే మీ పెద్దలంతా ఎంత పోరాడి ఈ హక్కును తెచ్చారనేది కూడా మీరు మర్చిపోకూడదు. మీరంతా పెద్దలను గౌరవించాలి. అందులో ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న మా అక్క లక్ష్మీదేవి అక్క కూడా బాగా, అంటే ఈ విగ్రహాన్ని ఇక్కడ పెట్టడానికి కూడా ఈ నాయకులంతా బాగా పోరాటం చేసి ఆ రోజు ఖర్చుతో కూడిన పని అయినా కూడా బాగా చేసినారు. ఇది ఎక్కడే కానీ మన జిల్లాలో నాకు తెలిసి అయితే విగ్రహం ఉన్నది ఒక గుంతకల్ నియోజకవర్గంలోనే ఒక గుత్తి పట్టణంలో ఉందంటే ఇంకా మరీ మనం గర్వించదగ్గ విషయం అని తెలియజేసుకుంటున్నాను.
కా రెండు మాటలు మాట్లాడకా అక్క, మైక్లో మాట్లాడకా.
తన సైన్యాన్ని ముందుండి నడిపించి బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడినటువంటి మన రాయలసీమ వీరుడు వడ్డే ఓబన్న గారి రెండు వందల జయంతి రెండు వందల పద్దెనిమిది జయంతి సందర్భంగా కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా, వడ్డే సోదరులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనందరికీ తెలుసు, స్వాతంత్ర సంగ్రామం అంటే మనందరికీ గుర్తొచ్చేది పంతొమ్మిది వందల ముప్పై ఐదు నుంచి నలభై ఏడు మధ్యలో జరిగిన సంఘటనలు మాత్రమే మనందరికీ చరిత్ర చెబుతోంది. కానీ అంతకు పూర్వమే భారతదేశంలోనే మొట్టమొదటిసారిగా మన రేనాటి గడ్డ మీద మన రాయలసీమలో సైరా నరసింహారెడ్డి గారి సారథ్యంలో మరి వడ్డే ఓబన్న గారు సర్వ సైన్యాధ్యక్షుడిగా ఉంటూ బ్రిటిష్ వారికి ఎదురొడ్డి పోరాడి వారి ఆ పోరాటంలోనే ఆయన అసువులు బాశాడు. మరి అటువంటి మహనీయుణ్ణి మనం సర్వదా గుర్తుపెట్టుకొని స్మరించుకోవడం ఎంతైనా కూడా భావితరాలకు ఆయన స్ఫూర్తిని నింపడం కూడా మనకు ఖచ్చితంగా అవసరం. మరి అటువంటి పోరాట యోధుల్ని మనం ఈరోజు స్మరించుకోవడం మనం నిజంగా నా అదృష్టంగా కూడా భావిస్తూ, మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ ఆయన పోరాట స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్లి మన భావితరాలు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనమందరం కూడా మన రాజ్యాధికారం కోసం కూడా పోరాడి అందరూ కూడా రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ చైతన్యవంతులై ఎదగాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
Vadde Obanna గారి రెండు వందల పద్దెనిమిదవ జయంతి సందర్భంగా ఇక్కడ విచ్చేసినటువంటి పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఇందాక పెద్దలు చెప్పినట్టుగా మన వడ్డే ఓబన్న గారిని మనం స్మరించుకోవాలనుకుంటే మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా సైన్యాధ్యక్షుడిగా ఉంటూ అప్పుడు ఆయన చేసినటువంటి పోరాటాలలో ఆ సైన్యానికి ఒక దిశానిర్దేశం అంటూ చేస్తూ, అలాగే వారి కుటుంబానికైతేనేమి, అలాగే వారి సైన్యానికి అయినటువంటి బ్రిటిష్ వారి పైన విజయ విజయం టంకా మోగించడంలో ముఖ్య పాత్ర పోషించినటువంటి మన వడ్డే ఓబన్న గారిని ఈ విధంగా మనము స్మరించుకోవడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మనం అన్న చెప్పినట్టుగా మన స్వతంత్ర పోరాటంలో మనం కొంతమందిని స్మరించుకుంటా ఉన్నాము. ఇలాగా వడ్డే ఓబన్న లాంటి వారు చాలా మంది కూడా మన స్వతంత్ర పోరాటంలో వారంటి ముఖ్య పాత్ర పోషించడం జరిగింది. అలాగే వడ్డే ఓబన్న గారు మన ఉయ్యాలవాడ నరసింహారెడ్డి గారి సైన్యంలో ముఖ్యంగా ఉంటూ అప్పుడు బ్రిటిష్ వారిని ఎదిరించడంలో చాలా ఆయన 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 వంతు కృషి చేయడం జరిగింది. అదే సందర్భంగా ఆయన చేసినటువంటి మంచి కార్యక్రమాలన్నింటినీ కూడా మనము ముందు ముందుకు తీసుకుంటూ తీసుకువెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు.
Vadde Obanna Amar రహే.
మన రాయలసీమ పోరాట తొలితరం స్వాతంత్ర సమరయోధుడు శ్రీ వడ్డే ఓబన్న గారి జయంతి సందర్భంగా ఇక్కడికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఈ వడ్డే ఓబన్న గారి జయంతిని మన కూటమి ప్రభుత్వం అధికారం లేకొచ్చాక రాష్ట్ర పండగ గుర్తిస్తూ బీసీల బీసీలకి మరియు వడ్డర్లకి నిజమైన గుర్తింపు ఈ రోజే వచ్చిందని చెప్పి ఈ విధంగా ఈ విధంగా కృషి గుర్తింపు ఇచ్చినందుకు మన గౌరవ చంద్రబాబు నాయుడు గారికి మరియు నారా లోకేష్ గారికి, మన గౌరవ ముఖ్యమంత్రి మంత్రివర్యులు పయ్యావుల కేశవరావు గారికి, సవితమ్మ గారికి, మన గుంతకల్ ఎమ్మెల్యే జయరామ జయరామన్న గారికి మరియు గుత్తి ఇన్ఛార్జ్ శ్రీ నారాయణన్న గారికి, ప్రతి ఒక్కరికి, మన వెంకట శివుడు అన్న యాదవ్ గారికి, మన పార్లమెంట్ అధ్యక్షుడు వెంకట శివుడు యాదవ్ గారికి, ఈ దానికి కృషి చేసిన ప్రతి ఒక్కరికి మా వడ్డెర్ల సోదరుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్న. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వము ఎప్పుడు బీసీల పక్షపాతి అని చెప్పి మరోసారి నిరూపించింది. ఈ వేడుకకి ఆహ్వానించిన ఇక్కడ వడ్డెర్ల సోదరులకు, పెద్దలకు అందరికీ నా నమస్కారాలు.
ఓబన్న గారి రెండు వందల పద్దెనిమిదో జయంతి. రేనాటి వీరుడు అంటే మన భగత్ సింగ్, ఈ అమ్మ చాలా మంది నాయకులు. ఈ ఒక నిమిషం మళ్ళీ కట్ చేయడం.
అక్క ఉండు.
వ్యాప్తంగా పద్దెనిమిదో జయంతి ఒక పండుగలాగా జరుపుకుంటున్నారు. అతను వడ్డే వడ్డే ఓబన్న వడ్డే కులమైనా కూడా ప్రతి ఒక్క కులానికి ఈ కులం ఆ కులం లేకుండా ప్రజలందరికీ అనేక మా అనేక వాళ్ళకి న్యాయం చేస్తూ సైరా నరసింహారెడ్డికి అనుచరులుగా ఉంటూ సేనాధిపతిగా ఉంటూ అతను చిన్ననాటి చిన్ననాటి స్నేహితుడిగా ఉంటూ ఇంత ఉన్నా కూడా మన అందరు అప్పుడు పార్టీలు లేవు, కులాలు లేవు, మతాలు లేవు. అటువంటి అప్పుడు తెల్లదొరలు వచ్చి మనల్ని, మన భారతీయుల్ని, ప్రజలను బానిసలుగా చేసుకుంటూ గుత్తలు పొలం ఉన్న వాళ్ళకి గుత్తలు వసూలు చేయాలా అని వాళ్ళని హింస పెడుతూ ఇటువంటి క్లిష్టమైన పరిస్థితుల్లో వడ్డే ఓబన్న గారు తన ప్రాణాల్ని సైతంగా లెక్క చేయకుండా తెల్లదొరల గుండెల్లో గుండెల్లో గుబులుగా, గుండెల్లో దడగా పోరాటం, వీరోచిత పోరాటం చేసి ఈరోజు మనకి స్వతంత్రం సాధించినారు. ముందు ముందు నాయకుల కన్నా అంటే భగత్ సింగ్, అల్లూరి సీతారామరాజు, అంబేద్కరు, గాంధీ వీళ్ళందరికన్నా ముందు తరం స్వాతంత్ర్య సమర యోధుడు. అటువంటి వానికి అటువంటి ఓబన్న గారు ఈరోజు ఈరోజు గుర్తించినారు. ఇన్నేళ్ల తర్వాత ఇప్పుడైనా సంతోషం గుర్తించినందుకు ఈ ప్రభుత్వం కూటమిలో గుర్తించారు. గుర్తించినా కూడా ఈ కులానికి ఇంకా ఏం న్యాయం జరగడం లేదు. సామాజికంగా, ఆర్థికంగా, సామా ఆర్థికంగా సామాజికంగా, రాజకీయంగా కూడా మా యొక్క కులానికి న్యాయం జరగడం లేదు. భవిష్యత్తులో మా కులానికి మైక్ పని చేయలేదు. మా కులానికి మాత్రం అనేక న్యాయం జరిగేటట్ల ఏ ప్రభుత్వం వచ్చినా గుర్తించలేదు. ఇప్పుడైనా గుర్తించమని మేము అడుగుతున్నాం. లేకపోతే భవిష్యత్తులో అనేక పోరాటాలకు ప్రభుత్వమే బాధ్యులు అవుతారని నేను ఈరోజు ఇది ఆరంభం మాత్రమే, భవిష్యత్తులో జరగబోయేది ప్రభుత్వము ప్రభుత్వమే బాధ్యత వహించవలసిందిగా కోరుకుంటూ ఇక్కడ వచ్చిన నాయకులకు, ప్రజలకు, ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
రోజు రెండు వందల పద్దెనిమిదవ సంవత్సర జయంతి వేడుకలకి, వడ్డే ఓబన్న జయంతి వేడుకలకి గుత్తి నలుమూల నుంచి వచ్చిన వడ్డెర సోదరులందరికీ నా యొక్క ధన్యవాదములు. ఈ ఇప్పటికైనా కూడా గత ప్రభుత్వాలు ఎన్ని జరిగిపోయినా కనీసం ప్రభుత్వమైనా వడ్డెర సోదరులను గుర్తించి గవర్నమెంట్ అధికారికంగా జరపాలని చెప్పి చెప్పినందుకు గవర్నమెంట్కి కూడా ధన్యవాదములు. మరి ఒక విధ మరి మరొక విధంగా జరగబోయే కార్యక్రమంలోన గవర్నమెంట్ ఇంకా ముందుండి మా యొక్క డిమాండ్ అనేది నెరవేరుస్తుందని ఆశిస్తూ ఈ రెండు వందల పద్దెనిమిదవ సంద పద్దెనిమిదవ సంవత్సరం వేడుకలకి వచ్చిన వడ్డే సోదరులందరూ ఇక మీద నుంచి కూడా ఇంకా ఘనంగా ముందు ముందు జరగబోయే జన్మదిన వేడుకలకి, వడ్డే ఓబన్న జన్మదిన వేడుకలకి అందరూ కలిసికట్టుగా వచ్చి అందరూ ఐక్యతతోన పాల్గొనాలని మరొకసారి వేడుకుంటున్నాను.
మా వడ్డోళ్ళంతా పిలిచిన వచ్చినందుకు వాళ్ళకందరికీ పేరు పేరున నా నమస్కారాలు. కానీ అంతా బాగానే జరిగింది. దైవనిధంగా బాగా ర్యాలీకి పోతున్నాము. అదొకటి చూసుకుంటే మాకు అందరూ ఉండాల,
ఓకేలే.
సహకారం చేస్తే.
అన్నకి అన్నకి అన్న గారి రెండు వందల పద్దెనిమిదో జయంతి సందర్భంగా ఇక్కడ వచ్చిన మన వడ్డే కులస్తులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడ వచ్చిన పత్రికా విలేకరులకి, వచ్చిన నాయకులందరికీ, అన్ని పార్టీలకు వచ్చిన నాయకులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.